గుడ్ ఈవినింగ్ మిత్రులందరికీ నమస్కారం. ఆసరా పెన్షన్ల పెంపు పైన ఇక్కడ వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు, గీత కార్మికులకు, చేనేత కార్మికులకు ఈ విధంగా 10 కేటగిరీల వారికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి 2016 రూపాయల పెన్షన్ను వెంటనే 4000 రూపాయలకు పెంచాలని, అదేవిధంగా దివ్యాంగులకు ఇస్తున్నటువంటి 4016 రూపాయల పెన్షన్ను వెంటనే 6000 రూపాయలకు పెంచాలని కృష్ణమాదిగ డిమాండ్ చేస్తూ ప్రభుత్వం పైన ఉద్యమాన్ని ప్రారంభించడం అనేది జరిగింది. నిన్న ఇక్కడ వికలాంగుల హక్కుల పోరాట సమితి మరియు ఇతర వికలాంగుల సంఘాలతోటి ఆయన ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని నిన్న బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో నిర్వహించడం అనేది జరిగింది. ఆ కార్యక్రమానికి నేను కూడా స్వయంగా వెళ్ళాను. కృష్ణమాదిగ ఏం చెప్పారు నేను విన్నాను. ముఖ్యంగా ఇక్కడ పెన్షన్ల పెంపుదలకు సంబంధించినటువంటి కార్యాచరణను ఆయన ప్రారంభించడం అనేది జరిగింది. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఇక్కడ ఆసరా పెన్షన్దారులతోటి ఒక బలమైన వ్యవస్థను, సంఘాన్ని, అసోసియేషన్ను ఏర్పాటు చేయనున్నట్లు ఆయన తెలియజేయడం అనేది జరిగింది. వీటి గురించి పూర్తి విషయాలను మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. ఇక్కడ ఆసరా పెన్షన్దారులే కాకుండా ఇతర సంక్షేమ పథకాలు పొందేటువంటి వారికి ప్రభుత్వం నుంచి ఎలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ మరియు ఈ పెన్షన్ల పెంపుదలకు సంబంధించి కృష్ణమాదిగ గారు ఎలాంటి ప్రకటనను చేసినా కానీ వాటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే నిన్న బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో జరిగినటువంటి ముఖ్య కార్యకర్తల సమావేశంలో కృష్ణమాదిగ గారు ఆసరా పెన్షన్లను వెంటనే పెంచాలి అని చెప్పేసి ఆయన డెడ్ లైన్ను విధిస్తూ కార్యాచరణను రూపొందించి వికలాంగులకు తెలియజేయడం అనేది జరిగింది. ఈ కార్యాచరణలో ముఖ్యంగా చెప్పేది ఏంటి అంటే ఆగస్టు 13వ తారీఖున ఆసరా పెన్షన్లు తీసుకుంటున్నటువంటి వృద్ధులతోటి, వితంతువులతోటి, వికలాంగులతోటి, ఒంటరి మహిళలతోటి, గీత కార్మికులతోటి, చేనేత కార్మికులతోటి, ఎయిడ్స్ బాధితులతోటి, పైలేరియా బాధితులతోటి, డయాలసిస్ పేషెంట్లతోటి ఈ విధంగా పెన్షన్లు పొందుతున్నటువంటి వారందరితోటి వీరందరినీ లక్షలాదిగా సమీకరించి ఆగస్టు 13వ తారీఖున హైదరాబాద్ నగరాన్ని దిగ్బంధించి భారీ బహిరంగ సభను ఏర్పాటు చేస్తాము అని చెప్పేసి ఆయన ప్రకటించడం అనేది జరిగింది. అధికారంలోకి వచ్చి 18 నెలలు దాటినా కూడా ఈ పెన్షన్ల పెంపు పైన ఎలాంటి ప్రకటన చేయడం లేదు.
ఈ పెన్షన్లకు సంబంధించి మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకోండి అని చెప్పేసి ప్రతిపక్షాలు కూడా ఏ విధమైనటువంటి ఒత్తిడిని ప్రభుత్వం పైన తీసుకురావడం లేదు. కాబట్టే మన పెన్షన్లను మనమే సాధించుకుందాము అని చెప్పేసి ప్రభుత్వం పైన ఇక్కడ పోరాటాన్ని ఆయన ప్రారంభించడం అనేది జరిగింది. ఆగస్టు 13వ తారీఖున జరిగేటువంటి హైదరాబాద్ ముట్టడి కార్యక్రమానికి, హైదరాబాద్ ముట్టడి అనండి, భారీ బహిరంగ సభ అనండి, లేకపోతే పెన్షన్దారుల శంఖారావం అనండి, ఏ పేరైనా పెట్టుకోండి, కానీ ఆగస్టు 13వ తారీఖున జరిగేటువంటి భారీ బహిరంగ సభకు లక్షలాదిగా ఈ పెన్షన్దారులు తరలి రావాలి అని చెప్పేసి Antharnetra ఛానల్ ద్వారా మీకు విజ్ఞప్తి చేయడం అనేది జరుగుతుంది. ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే ఇక్కడ 1990లో ఇక్కడ ఎస్సీ వర్గీకరణ కోసము ఎంఆర్పిఎస్ను కృష్ణమాదిగ గారు ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అంటే ఈ విషయము నేను 90-92లో 7వ తరగతి చదువుతున్నాను. అప్పుడు గోడలపైన ఎంఆర్పిఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అని చెప్పేసి గోడలపైన కృష్ణమాదిగ గారి పేరుతోటి రాయబడి ఉండేది. అక్కడ ఆ గోడలపైన రాసిన రాతలల్లో నన్ను అమితంగా ఆకర్షించింది ఏంటి అంటే ఇక్కడ మాదిగల ఉద్యమము మానవతా ఉద్యమము అని చెప్పేసి చాలా చోట్ల నేను చదివాను. అప్పుడు నేను 7వ తరగతి, కానీ నాకు అర్థం కాలేదు మాదిగ ఉద్యమము మానవతా ఉద్యమం ఎలా అవుతుంది అని చెప్పేసి అప్పుడు నేను కొద్దిగా కన్ఫ్యూజ్ అయ్యాను. ఈ విషయం నాకు 2007లో తెలియడం అనేది జరిగింది. ఎలా తెలిసింది అంటే మాదిగల ఉద్యమము మానవతా ఉద్యమం ఎలా అయింది అంటే 2006లో ఈ ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు కృష్ణమాదిగ గారు వికలాంగుల పెన్షన్ను, వృద్ధుల వితంతువుల పెన్షన్ను పెంచాలి అని చెప్పేసి ఇక్కడ వికలాంగులతోటి, వృద్ధులతోటి, వితంతువులతోటి ఇక్కడ విహెచ్పిఎస్ను వికలాంగుల హక్కుల పోరాట సమితిని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అంటే ఎంఆర్పిఎస్ విహెచ్పిఎస్ను ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈ వికలాంగుల హక్కుల పోరాట సమితి 2007 నవంబర్ 26న హైదరాబాద్ బషీర్బాగ్ చౌరస్తాలో జరిగినటువంటి మహా ఉద్యమాన్ని అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రత్యక్షంగా చూసి ఆయన దిగివచ్చి వికలాంగుల పెన్షన్ను మరియు వృద్ధుల వితంతువుల పెన్షన్ను అప్పుడు పెంచడం అనేది జరిగింది. ఈ విధంగా విహెచ్పిఎస్ అనేది ఒక బలమైన వ్యవస్థగా, వికలాంగుల హక్కుల పోరాట సమితి ఒక బలమైన సంఘంగా ఏర్పడిందని చెప్పవచ్చు. ఇది ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, మొన్న పద్మశ్రీ అవార్డులు ఇచ్చే సందర్భంలో రాష్ట్రపతి కార్యాలయం కూడా ఇక్కడ వికలాంగుల హక్కుల పోరాట సమితిని ఏర్పాటు చేసి వికలాంగుల పెన్షన్ను పెంచడానికి మరియు వృద్ధుల వితంతువుల పెన్షన్ను పెంచడానికి కృష్ణమాదిగ గారు కారణమయ్యారు. ఈ విధంగా అణగారిన వర్గాల పేద ప్రజల కోసము ఉద్యమాన్ని ప్రారంభించి వారందరినీ ఏకతాటిపైకి తెచ్చి వారికి పెన్షన్ల రూపంలో ఆర్థిక చేయూతను అందించారు అని చెప్పేసి రాష్ట్రపతి కార్యాలయం వారే గుర్తించడం అనేది జరిగింది. కాబట్టి ఇక్కడ నేను చెప్పేది ఏంటి అంటే, ఎంఆర్పిఎస్ విహెచ్పిఎస్ను ఏర్పాటు చేసింది. విహెచ్పిఎస్ బలమైన సంఘంగా ఏర్పడి ఇక్కడ భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఒక దృఢమైన శక్తిగా వికలాంగుల హక్కుల పోరాట సమితి రూపాంతరం చెందింది అని చెప్పవచ్చు. ఆ తర్వాత వికలాంగుల హక్కుల పోరాట సమితి సక్సెస్ అయిన తర్వాత చాలామంది కూడా ఇక్కడ విహెచ్పిఎస్ను ఆదర్శంగా తీసుకొని, ఎంఆర్పిఎస్ను ఆదర్శంగా తీసుకొని ఇక్కడ కుల సంఘాలకు కూడా ఇక్కడ ఆర్హెచ్పిఎస్ అని, అంటే రజక హక్కుల పోరాట సమితి అని, ఎల్హెచ్పిఎస్ అని, లంబాడి హక్కుల పోరాట సమితి అని, ఈ విధంగా ఇక్కడ వారి కులాలకు అనుకూలంగా హక్కుల పోరాట సమితిలను వారు ఏర్పాటు చేసుకోవడం అనేది జరిగింది. అంతగా ఈ హక్కుల పోరాట సమితి అనేది ప్రజల్లో వెళ్ళింది, ప్రజలను అవేర్నెస్ చేయగలిగింది. అయితే ఇక్కడ <clears throat> ఆసరా పెన్షన్లు పొందేటువంటి తెలంగాణ రాష్ట్రంలో 45 లక్షల మందితోటి ఒక సంఘాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి కృష్ణమాదిగ గారు భావించడం అనేది జరుగుతుంది. ఇక్కడ <clears throat> విహెచ్పిఎస్ను స్థాపించి ఏ విధంగానైతే సక్సెస్ కాగలిగామో అదేవిధంగా ఇక్కడ ఆసరా పెన్షన్లు పొందుతున్నటువంటి వారు, అంటే ఆసరా పెన్షన్లు అనండి, ఇక్కడ చేయూత పెన్షన్లు అనండి, లేదా మరే ఇతర పేరైనా పెట్టుకోండి, ఇక్కడ సామాజిక పెన్షన్లు పొందుతున్నటువంటి వారందరినీ ఏకతాటిపైకి తీసుకువచ్చి ఒక సంఘంగా ఏర్పాటు చేసి వారి హక్కుల కోసం పోరాటం చేయాలి అని చెప్పేసి కృష్ణమాదిగ గారు నిర్ణయించడం అనేది జరిగింది. దీనికోసము ఆసరా పెన్షన్లను పొందుతున్నటువంటి వృద్ధులతోటి, వితంతువులతోటి, వికలాంగులతోటి, ఒంటరి మహిళలతోటి, గీతా కార్మికులతోటి, చేనేత కార్మికులతోటి, ఎయిడ్స్ బాధితులతోటి, పైలేరియా బాధితులతోటి, డయాలసిస్ పేషెంట్లతోటి, ఈ విధంగా పెన్షన్లు పొందుతున్నటువంటి వారందరితోటి ఒక సంఘాన్ని ఏర్పాటు చేయాలని ఆయన నిర్ణయించడం అనేది జరిగింది. ఆ సంఘానికి ఇక్కడ ఆసరా పెన్షన్దారుల హక్కుల పోరాట సమితి, లేదంటే చేయూత పెన్షన్దారుల హక్కుల పోరాట సమితి, ఈ విధంగా పేరు ఏదైనా కానీ ఇక్కడ సామాజిక పెన్షన్లు పొందుతున్నటువంటి వారందరితోటి పెన్షన్దారుల హక్కుల పోరాట సమితిని ఆయన ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈ హక్కుల పోరాట సమితి పెన్షన్దారులతో ఏర్పాటు చేయబడే హక్కుల పోరాట సమితి గ్రామ స్థాయి నుంచి ఇక్కడ పటుత్వాన్ని కలిగి ఉండాలని, స్టాండర్డ్నెస్ను కలిగి ఉండాలని, గ్రామ స్థాయిలో ఇక్కడ పెన్షన్లు పొందుతున్నటువంటి వారందరితోటి పెన్షన్దారుల హక్కుల పోరాట సమితి ఒక సంఘాన్ని ఏర్పాటు చేయాలని, అదేవిధంగా మండల స్థాయిలో ఒక సంఘాన్ని ఏర్పాటు చేయాలని, ఆ తర్వాత జిల్లా స్థాయిలో ఒక సంఘాన్ని ఏర్పాటు చేయాలని, ఈ విధంగా గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు, ఆ తర్వాత రాష్ట్ర స్థాయిలో కూడా పెన్షన్ పొందుతున్నటువంటి వారితోటి పెన్షన్దారుల హక్కుల పోరాట సమితిని ఏర్పాటు చేయడం నిన్న జరిగింది. అయితే ఇక్కడ ఈ వృద్ధులలో కానివ్వండి, వితంతుల్లో కానివ్వండి, ఈ పెన్షన్దారులలో అవేర్నెస్ కల్పించడానికి ఈ పెన్షన్దారుల హక్కుల పోరాట సమితి యొక్క సంఘాన్ని గ్రామ స్థాయిలో ఏర్పాటు చేయడానికి వికలాంగుల హక్కుల పోరాట సమితి కృషి చేయాలని, ఈ హక్కుల పోరాట సమితికి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మరియు అనుబంధ సంఘాలు పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందిస్తాయి అని చెప్పేసి ఆయన తెలియజేయడం అనేది జరిగింది. ఈ విధంగా విహెచ్పిఎస్ను 2006లో ఏర్పాటు చేసినటువంటి కృష్ణమాదిగ గారు 2025లో పెన్షన్దారులతోటి ఇక్కడ ఆసరా పెన్షన్దారుల హక్కుల పోరాట సమితిని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఎవరైతే హామీ ఇచ్చారో ఆ హామీని నిలబెట్టుకునే విధంగా చేసే దమ్ము ధైర్యము ఈ సంఘాలకే ఉంది అని చెప్పేసి ఆయన భావించి ఇక్కడ పెన్షన్దారులతోటి పెన్షన్దారుల హక్కుల పోరాట సమితిని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, రేపటి నుంచి ప్రతి గ్రామంలో కూడా పెన్షన్దారులతోటి ఇక్కడ పెన్షన్దారుల హక్కుల పోరాట సమితిలు ఏర్పాటు కానున్నాయి. పెన్షన్దారులందరూ కూడా ఈ సంఘంలో సభ్యులుగా చేరండి. రేపు అంటే ఆగస్టు 13న జరగబోయేటువంటి పెన్షన్దారుల మహా సంగ్రామానికి హైదరాబాద్ ముట్టడికి లక్షలాదిగా తరలి రావాలి అని చెప్పేసి కృష్ణమాదిగ గారు పిలుపునివ్వడం అనేది జరిగింది. ఆ పిలుపును నేను స్వయంగా విని ఈ విషయాన్ని మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. మరొకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఆగస్టు 13వ తేదీన పెన్షన్ల పెంపు కోసము ఒక మహాసంగ్రామం జరగబోతుంది. లక్షల మందితోటి హైదరాబాద్లో భారీ బహిరంగ సభను కృష్ణమాదిగ గారు నిర్వహించబోతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 33 జిల్లాల్లో ఉన్నటువంటి 45 లక్షల మంది పెన్షన్దారులందరూ కూడా ఈ మహాసంగ్రామానికి తరలి రావాలని, పాలకుల మెడలు వంచాలని, మనకు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవాలి అని చెప్పేసి మనమందరం కూడా ఈ ఉద్యమానికి మద్దతిచ్చి అందులో మనం భాగస్వాములైతేనే ప్రభుత్వం మనల్ని గుర్తించడం అనేది జరుగుతుంది. మన పెన్షన్లు మనకు పెరిగి ఇవ్వడం అనేది జరుగుతుంది. ధన్యవాదాలు.